అందరికీ నమస్కారాలు. ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి అధికారి కూడా సోలార్ను ఉపయోగించాలని, సోలార్ను ఉపయోగించి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలని, విద్యుత్ వినియోగంలో సోలార్ పాత్ర గొప్పదని, 3000 రూపాయలు వచ్చే బిల్లు 300 రూపాయలు వస్తుందని చెప్పడం జరుగుతోంది. దీంతోపాటు 78,000 రూపాయలు సబ్సిడీ వస్తుందని, అదే బీసీలకి అయితే 80,000 రూపాయల దాకా సబ్సిడీ వస్తుందని చెప్తున్నారు. 3 మెగావాట్లకు సంబంధించి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, దాంట్లో 78,000 రూపాయలు సబ్సిడీ అని, రుణ సౌకర్యాలు ఉన్నాయని చెప్తున్నారు. అయితే అధికారులు ఎవరూ కూడా ఒక రెవెన్యూ శాఖ, ఒక పోలీస్ శాఖ, లేకుంటే మండల ప్రజా పరిషత్తు, వెలుగు, మండల విద్యాశాఖ అధికారి, ఇలా రకరకాలుగా ఉన్న ఐసిడిఎస్, రకరకాలుగా ఉన్న కార్యాలయాలపై ఇంతవరకు ఎవరూ కూడా సంబంధిత సోలార్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయకపోవటం, ప్రజలకు అవగాహన ఎంత కల్పించినా కానీ వాళ్ళకి మోడల్ ప్రాజెక్టుగా చూపించలేకపోతున్నారని చెప్పని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. కాబట్టి టోటల్గా కొన్ని ప్రభుత్వ కార్యాలయాలపై ఈ సోలార్ ఏర్పాటు చేస్తే అందరికీ అవగాహన కలుగుతుందని పలువురు భావిస్తున్నారు. నమస్కారాలతో Three media YouTube channel.